అందరికీ హాయ్ అండి. మీ అందరికీ Karthika pournami శుభాకాంక్షలు. నేను నిన్న ఎలా చేసుకున్నదనే వీడియోలో నీట్గా నిదానంగా చూపిస్తానమాట. Karthika pournami అంటే ఎంతోమందికి చాలా ఇష్టం. Karthika masam అంటేనే పవిత్రంగా భావించి చాలామంది ఇష్టపడి దేవస్థానంలో కానీ ఇంట్లో కానీ భక్తి భావనతో అందరం కూడా పూజ చేసుకుంటాం. మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, కార్తీక పౌర్ణమికి అరటి చెట్లు పెట్టున్నారని. మేము ఇల్లు కట్టిస్తున్నాం కదా, వాళ్ళకేమో నాకు అరటి దవ్వ తర్వాత అరటాకులు రెండు ఇవ్వమంటే వాళ్ళు అరటి చెట్లు కూడా రెండు ఇచ్చాను. పోన్లే ఇంకా చాలా బాగున్నదని పెట్టేశాను. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. వచ్చారు కదా చూడండి. ఫస్ట్ మనం ఎక్కడ పూజ చేస్తాం ఆ ప్లేస్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనకు వచ్చే రంగోలి ముగ్గులు మనకి ఎలా వస్తే అలాగ ముగ్గులు వేసుకోవాలండి. ముగ్గులన్నీ బాగా రావాలి అని లేదండి, మనకి ఎలా వస్తే అలా మనం భక్తితో ఏది వేసినా కూడా ఆ దేవుడు స్వీకారం చేస్తారనమాట. ఇలా ముగ్గులన్నీ వేసిన తర్వాత తులసి కోట ముందు చేస్తున్నాం కదా, Karthika pournami అంటే తులసి కోట అయినా ఇంట్లో పైన మనం చేసుకోవచ్చు అనమాట. నేను తులసి కోట ముందు ఆ శివ పార్వతి ఆది దంపతుల ఫోటో పెట్టేసి ఇక్కడ ఎలా రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు కట్టొత్తి వెలిగిస్తాం కదా, సో దానికోసమనే ఒక తమలపాకు కానీ అరిటాకు కానీ కింద వేసుకుని దాని మీద పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసుకుని ఇలా మనకి చెక్క ఆకులో ఇదనమాట, ఇది రెక్క అనమాట. ఈ రెక్కతో ఇలా ప్లేట్లు చేస్తారు కాబట్టి ఈ ప్లేట్లు కూడా మనం పెట్టవచ్చు అనమాట. అందులో కొంచెం బియ్యం వేసుకుని పసుపు కుంకుమతో స్వస్తి రాసుకొని తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు అన్నీ ఇందులో కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్టొత్తి దీపాలు రెడీ చేసుకున్నాం కదా, కట్టొత్తి దీపాలు వెలిగించడానికి గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు, మన్ను దీపాలను తీసుకోవచ్చు. తర్వాత మా అత్తవారి ఆనవాయితీ ప్రకారం జుడుగు బూర్లు చేసి మనం pournami Karthika pournami రోజు ప్రసాదంగా పెడతామన్నమాట. ఓకేనా? ఇప్పుడు అన్నీ రెడీ చేసిన తర్వాత ఫస్ట్ మనం దీపాలు వెలిగించాలండి. వాసన పుల్లలతో మనం వెలిగించాలి, అగ్గిపెట్టెతో వెలిగించరాదు. తర్వాత మనం గంగా పూజ చేయాలి కదా, ఏ పూజ చేసినా ఫస్ట్ మనకి గంగాజలం కావాలి కాబట్టి ఒక కలశంలో నీరు, పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టి నాలుగు దిక్కులు బొట్టు పెట్టాలన్నమాట. ఆ కలశంకి నాలుగు దిక్కులు పసుపు కుంకుమ బొట్టు పెట్టి తర్వాత మనం ఆ కలశం మీద చేయి పెట్టేసి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని మంత్రం చెప్పేసి ఆ నీరుని ఫస్ట్ మనం పూజ సామాన్లు ఏం తెచ్చామో దాని మీద ప్రోక్షణం చేసి దేవుడి మీద ప్రోక్షణం చేసి మనం కూడా శుద్ధి చేసుకోవాలన్నమాట. ఓకేనా? గంగా ఆ నీరుతో మనం ఆ పువ్వుతో ఇలాగ వేసుకుంటే మనం శుద్ధి అయిపోయినాము అని. తర్వాత ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. ఓకేనా? పసుపు ముద్ద కానీ పేడ కానీ లేదంటే మీ దగ్గర ఒక ఉండ చెక్క ఉన్నా కూడా, లేదంటే పువ్వు ఉన్నా కూడా పువ్వులు కూడా మనం ఆ గణపతి అని భావించుకుని మనం ఇలాగా గణపతికి ఫస్ట్ పూజ చేయాలి. ఓకేనా? నేను గరిక పూసలు తేలేదండి, మీకు తెలుసు కదా మేము ఇల్లు కడతాము, ఆ బిజీలు ఉండిపోయినాము, గరిక పూసలు తేలేదు. ఉంటే గరిక పూసలు ఒక రెండు తెచ్చి పెట్టుకోండి. తర్వాత ధూపం దీపం చూపించాలి గణపతికి. నెక్స్ట్ వచ్చి ఆకులు, చెక్క, ఒక అరటిపండు.
గణపతికి బెల్లం అంటే చాలా ఇష్టం కాబట్టి ఒక గుడఖండం కూడా ఒక చిన్న మొక్క పెట్టేస్తే చాలా ఇష్టపడతారు గణపతి. ఇలా మనం ఫస్ట్ విఘ్నేశ్వరుడికి, గణపతికి, వినాయకుడికి ఫస్ట్ నైవేద్యం చూపించాలన్నమాట. ఓకేనా? గణేశ్వరుడికి పూజ చేసుకోవాలన్నమాట. మేము చేసే పూజ ఏ విఘ్నాలు కాకుండా బాగా అవ్వాలి తండ్రి ఆశీర్వాదించు అనుకుని గణపతికి పూజ చేసి హారతి ఇచ్చేసి ఆ హారతి మనం అందరం తీసుకోవాలి. ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అందరూ తీసుకోండి, మీరు కూడా తీసుకోండి, మీకు కూడా చూపిస్తున్నాను. ఓకేనా? పూజ అన్నీ అయిన తర్వాత మనం ఎక్కడ ప్లేస్ ఖాళీ ఉన్నదో అక్కడ పెట్టుకోవచ్చండి, ఏం పర్వాలేదు. యథాస్థానం ప్రతిష్టాపయామి అనేసి ఒక ప్లేస్లో మనం గణపతిని నైవేద్యాన్ని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనం ఈశ్వర పార్వతి ఫోటో పెట్టాం, తులసమ్మ పెట్టాం కదా. తర్వాత నేను విష్ణు సమేత లక్ష్మి కూడా పెట్టాను, కామాక్షి దీపం కూడా పెట్టాను. ఎందుకంటే అన్ని Karthika pournami అంటే శివ పార్వతే కాదండి, విష్ణు లక్ష్మి కూడా పూజ చేస్తే చాలా మంచిది అట. ఓకేనా? దానికోసమే నేను విష్ణు సమేత లక్ష్మి కూడా అక్కడ పెట్టేసి పూజ చేస్తున్నాను. అలాగే కామాక్షి దీపం కూడా ఉంటే పెట్టేసి పూజ చేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ నేను ఒక 3 దీపాలు, మట్టి దీపాలు, మన్ను దీపాలు పెట్టేసి ఆ 3 దీపాలు ఉన్న ప్లేస్లో పసుపు, కుంకుమ, అక్షంతాలు, పువ్వులేసి వెలిగించాను. వెలిగించిన తర్వాత కామాక్షి దీపం కూడా వెలిగించాను. వెలిగించి ఫస్ట్ మనం ధూపం చూపించాలి. ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ ధూపం చూపించాలి కదా. ఆది దంపతులకి, తులసమ్మకి, కామాక్షి దీపం, విష్ణు సమేత లక్ష్మి, గణపతికి అన్నిటికీ ధూపం చూపించి తరువాత ఏకార్త దీపం చూపించాలి. అంటే ఒక సింగిల్ దీపం చూపించాలండి. అది నెయ్యి వేసుకొని సింగిల్ దీపం, మన్ను దీపం కానీ ఏ దీపం కానీ సింగిల్ దీపం ఒకసారి చూపించాలి. నెక్స్ట్ వచ్చి మనం కట్టవత్తులు చేసాం కదా, ఆ కట్టవత్తులు మనం వెలిగించకూడదండి. ఇంటి యజమానులు ఉంటారు కదా, వాళ్ళ చేత వెలిగించాలన్నమాట. నేను మా వారి చేత వెలిగిస్తున్నాను. 2 కట్టొత్తులు పెట్టుకున్నాను. మనం ఆ దేవుడి దగ్గర సంవత్సరం మొత్తం 2 జ్యోతులు పెట్టినట్టు ఉంటుంది. తర్వాత ఇక్కడ Pindi deepalu చేశాను కదా, Pindi deepalu చాలా చాలా బాగున్నాయి. Pindi deepalu కూడా వెలిగించిన తర్వాత ధూప దీప నైవేద్యం మనం చూపించాలి. ఎప్పుడూ కూడా ధూపం, దీపం, తర్వాత నెక్స్ట్ వచ్చి నైవేద్యం చూపించాలి. మనం చేసే బూర్లు, జుడుగు బూర్లు ఇక్కడ చేశాను. మా అత్తవారి ఆనవాయితీ ప్రకారం జుడుగు బూర్లు మేము చేయాలి. తర్వాత మనం తెచ్చే పళ్ళు పలహారాలు అవి కూడా నైవేద్యం చూపించాలన్నమాట. ఈ Karthika pournami వచ్చి వాళ్ళ వాళ్ళ అత్తారింటికాడ ఆనవాయితీ వస్తే మాత్రం చేయాలండి, లేదంటే కొత్తగా స్టార్ట్ చేసుకోకూడదు. లేకపోయిన వాళ్ళు మనం నదికి వెళ్ళి స్నానం చేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని లేదంటే ప్రతి ఒక్కరు దీపారాధన చేసుకోవచ్చు. pournami మాత్రం వాళ్ళ వాళ్ళ ఇంటికి వచ్చే ఆనవాయితీ ప్రకారం మాత్రం చేసుకుని వెళ్ళాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ Pindi deepalu వెలిగించాము కదా, నేను ఇక్కడ Pindi deepalu ఎలా చేసేది ఏంటని దీనికన్నా ముందు వీడియోలో డీటెయిల్స్గా వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. పిండి దీపాలతో ఇద్దరు కూడా దేవుడికి చూపించాలి, భర్త భార్య పిల్లలు ఉంటే పిల్లలు అందరు కూడా చూపించాలి. తర్వాత ఉసిరికాయలతో మనం దీపారాధన చేస్తున్నాం కదా, ఉసిరికాయల మీద పువ్వు ఒత్తితో నెయ్యి దీపాలే వెలిగించాలన్నమాట. నెయ్యి ఒత్తులు పెట్టేసిన తర్వాత దీపం వెలిగించి ఒకసారి నమస్కారం చేసుకోవాలి. ఆ దీపాలని నమస్కారం చేసుకొని ఇలా దేవుడికి చూపించాలన్నమాట. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, pindi deepalu కానీ ఉసిరి దీపాలు కానీ చూడడానికి ఎంత అందంగా ఉంటుంది. అదే మనకి Karthika masam స్పెషల్ అనమాట. ఈ దీపాలు ఎంత వెలిగిస్తే మన మనసు, మన ఇల్లు అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు కట్టొత్తి శివుడు కోవిల్లోనూ కూడా వెలిగించవచ్చు, లేదంటే ఇంట్లో కూడా వెలిగించవచ్చు. నేను ఒక 4 ఒత్తులు తెచ్చానండి. ఫస్ట్ pournami రోజు ఇంట్లోనే వెలిగించాను. నెక్స్ట్ మనం కర్ణాటకలో ఉన్నాము కదా, అమావాస్య వరకు మాకు ఇంకా Karthika masam ఉంది. ఏదో ఒక రోజు శివుడు కోవిల్ దగ్గర కూడా వెలిగించాలని ఒక 2 ఒత్తులు పెట్టానమాట. మనకి అవకాశం ఉంటే శివుడు కోవిల్లోనూ పెట్టవచ్చు, లేదంటే ఇలాగా ఇంట్లోనూ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం Karthika masam అంటే నదియో చెరువో ఎక్కడ ఉంటే మనం దీపాలు వదులుతాం కదా. మాకు ఇక్కడ నది అది లేదు కాబట్టి ఇంట్లో వదలాలి. నేను ఎప్పుడు తులసి కోట ముందే వదులుతాను. సో దానికోసమని ఇలాగ ఒక 5 దీపాలు రెడీ చేస్తున్నాను. మీకు దొరికితే అరటి దవ్వ కానీ నిమ్మకాయలతో కానీ దేంతో కూడా మనం ఈ దీపాలు వదలొచ్చు. అందులో ఒక 5 మొక్కలు కట్ చేసుకుని పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు వేసుకుని నెయ్యి ఒత్తులు, పువ్వు ఒత్తులు, నెయ్యి ఒత్తులు రెడీ చేసుకొని ఆ నూనె కన్నా నెయ్యి ఒత్తులు వేస్తే మంచిదండి. చాలా చాలా శ్రేష్టం అన్నమాట ఈ కార్తీక మాసంలో. అంటే అన్ని దీపాలకు మనం నెయ్యి వేసుకోలేము, మెయిన్ మెయిన్ దీపాలకి మాత్రం నెయ్యి వేసుకుని మిగతావి నువ్వుల నూనె, దీపం నూనె వేసుకోవచ్చు. ఇలాగ దీపం అంతా వెలిగించిన తర్వాత అవి కూడా మన ఇద్దరం అంటే భర్త భార్యలు ఇద్దరం కలిపి ఆది దంపతులకి ఆ విష్ణు సమేత లక్ష్మి పెట్టాం కదా, చూపించిన తర్వాత ఒక ప్లేట్లో నీరు వేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు పెట్టలు చేసుకుని అందులో మనం నది అనుకుని చెరువు అనుకుని భావించి ఈ దీపాలు వదలాలన్నమాట. అంటే మన ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది పేర్లను కూడా దీపాలు వెలిగించాలి. మీరు నలుగురు ఉన్నారో ఐదుగురు ఉన్నారో, మేము నలుగురు పేర్ల 4 వదిలేసిన తర్వాత ఇంకొకటి అంటే శివుడికి 5 ముఖాలు అంటారు, ఒక్కొక్క ముఖాలకి ఒక్కొక్క దీపం వదిలినట్టు ఉంటుంది. సో దానికోసం 5 దీపాలు వదిలామన్నమాట. ఇలా దీపాలన్నీ వదిలిన తర్వాత ధూపం చూపెట్టిన తర్వాత మహామంగళారతి చూపించాలండి దేవుడికి. ప్లేట్లో ఆ మహామంగళారతి ప్లేట్ ఉంటుంది కదా, దాని మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు పెట్టేసి దీపం దేవుడికి ఇలా చూపించాలి. తీసుకుని మనం ఫస్ట్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ఆ ఆరతిని మనము మన అంటే అందరం ఇంట్లో ఎంతమంది ఉన్నామో అందరం తీసుకుంటే ఆ దేవుడు మనకి ఆశీర్వాదం ఇచ్చినట్టు. ఓకేనా? తీసుకున్న తర్వాత చేతిలో అక్షింతలు, పువ్వులు పెట్టుకొని మనం ప్రదక్షిణం చేసుకుని ఒక 3 సార్లు 5 సార్లు ప్రదక్షిణం చేసుకుని ఆ దేవుడి ముందు ఇలా వేయాలన్నమాట. అక్షింతలు తల మీద ఆశీర్వాదం చేసినట్టు వేయకూడదండి. దేవుడికి మనం ఆశీర్వాదం చేయడానికి మనం ఎవరండి, సో తల మీద వేయకూడదు ఎప్పుడు కూడా, ఆ పాదాల ముందు ఇలాగ వేయాలన్నమాట. ఓకేనా? వేసిన తర్వాత మనం ఇలా నమస్కారం చేసుకోవాలి. ఆ దీపాలు చూడండి, కట్టొత్తులు కానీ, ఆ తర్వాత pindi deepalu కానీ, ఉసిరికాయ దీపాలు, మనం అక్కడ ఎన్నో దీపాలు పెట్టున్నాం కదా, అవన్నీ చూస్తుంటే నిజంగా మనసు పులకరిస్తుంది. తర్వాత మన ఇంటికి ముత్తైదులు వస్తే మనం తాంబూలం ఇస్తాం కదా, అలాగే ఆ దేవి వచ్చి కూర్చున్నారనుకుని భావించడం వచ్చి కూర్చున్నారనుకుని తాంబూలం సమర్పించుకోవాలి.
తర్వాత మనం ఈ Karthika pournami రోజు ఇంట్లో ఇలా పూజ అయిన తర్వాత మనం చంద్రుడికి కూడా పూజ చేయాలండి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. pournami రోజు కొంచెం మేఘాలు ఉన్నా కూడా మనకి చంద్రుడు కొంచెం దర్శనం ఇచ్చాడు, అది మన అదృష్టముగా మనం భావించాలి. సో ఫస్ట్ మనం ఆ చంద్రుడికి పూజ చేసుకోవాలన్నమాట. ప్రసాదం, తాంబూలం, తర్వాత పువ్వులు, గంధద కడ్డి అంటే వాసన పుల్లలు, నీరు అన్నీ చూపించుకొని మనం ఆ చంద్రుడికి పూజ చేసుకోవాలి, మనసారా పూజ చేసుకోవాలి. Karthika pournami రోజు దేవికి కుంకుమార్చన చేస్తే చాలా మంచిదండి. నాకు దేవి అంటే మొదలే చాలా ఇష్టం కదా. Karthika pournami రోజు ఇలా కుంకుమార్చన చేసుకుంటున్నాను. మీకు ఆ మంత్రాలు రావంటే మొబైల్లో కుంకుమార్చన మంత్రాలు వేసుకుని మీరు ఇలాగా కుంకుమార్చన చేసుకోవచ్చు, ఓకేనా. తర్వాత pournami రోజు లలిత సహస్రనామం పారాయణం చేస్తే ఇంకా మంచిదండి. మేము ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాము. Karthika pournami రోజు కుంకుమార్చన చేసి లలిత సహస్రనామం పారాయణం చేస్తాము. వీడియో చూశారు కదా, వీడియో నచ్చిందా? ఆది దంపతులు తర్వాత ఏమో విష్ణు సమేత లక్ష్మి గణపతి ఆశీర్వాదం మాతో పాటు మీ అందరికీ దొరకాలని కోరుకుంటూ మా వీడియో Karthika pournami వీడియో నచ్చినట్టయితే మీకు like, share and subscribe to Sushanthi vlogs. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks.